దేశంలో సార్వత్రిక ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది. కానీ నాలుగోసారి బీజేపీకి అధికారం గురించి అప్పుడే చర్చ మొదలైపోయింది. నాలుగోసారి పవర్ వస్తుందని స్వయంగా ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంలో వరుసగా నాలుగోసారి ఒక్క పార్టీ గెలవగలదా అనే ప్రశ్నలు లేకపోలేదు. అదే సమయంలో మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పుంజుకున్న తరుణంలో హస్తం పార్టీ ఈసారి మరిన్ని సీట్లు సాధించొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో బీజేపీకి నాలుగోసారి అధికారం దక్కాలంటే కొన్ని సవాళ్లున్నాయని చెప్పక తప్పదు. ఇదే విషయంపై వాటి స్టోరీ బోర్డు చూద్దాం. కేంద్రంలో వరుసగా నాలుగోసారి సర్కారు వస్తుందని మోడీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ ప్రజాదరణ తగ్గిందన్న వాదంతో కూడా ఆయన ఏకీభవించడం లేదు. మరోవైపు నాలుగోసారి అధికారం కోసం జాగ్రత్తగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఎన్నికల సమీకరణాలను కూడా దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్షులు నియమిస్తున్నారు.
ప్రజాస్వామ్య దేశంలో ఒకే పార్టీని వరుసగా ఎన్నుకోవటం అరుదు. అలాంటిది భారత్ లాంటి భిన్నత్వం ఉన్న దేశంలో వరుసగా 3 సార్లు అధికారంలోకి రావటం చిన్న విషయం కానే కాదు. ఈ ఫీట్ సాధ్యమే అని నిరూపించిన బీజేపీ ఇప్పుడు వరుసగా నాలుగోసారి కూడా గెలిచి తమకు తిరుగులేదని చాటాలని డిసైడ్ అయినట్టుగా కనిపిస్తోంది. అయితే పైకి ధీమా వ్యక్తం చేస్తున్నా పార్టీలో లోటుపాట్ల గురించి బీజేపీకి అవగాహన లేకపోలేదు. అందుకే పార్టీ సంస్థాగత ఎన్నికల సందర్భంగా కాషాయ పార్టీ ఎక్కడికక్కడ రాష్ట్రానికి తగ్గట్టుగా భిన్న వ్యూహాలు అనుసరిస్తోంది. ఆయా రాష్ట్రాల పరిస్థితులు, అక్కడి ఎన్నికల సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటోంది. అలాగే ఇటీవల ఆర్ఎస్ఎస్ను పట్టించుకోవటం లేదన్న ఆరోపణలకు కూడా తెరదించే ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు రాష్ట్రాల అధ్యక్షుల ఎన్నికల్లో ఖచ్చితంగా స్థానిక ఆర్ఎస్ఎస్ పరివార్ నేతల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుంటోంది. తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షుల్ని మొదట్నుంచి పార్టీలో ఉన్నారనే కారణంతో పాటు ఆర్ఎస్ఎస్ సూచనల్ని కూడా గౌరవించి నియమించినట్టుగా కనిపిస్తోంది. ఏపీలో మాధవ్కు, తెలంగాణలో రామచంద్రరావుకు బలమైన పార్టీ బ్యాక్గ్రౌండ్తో పాటు ఆర్ఎస్ఎస్ భావజాలంపై కూడా అవగాహన ఉందనే సంగతిని పరిగణనలోకి తీసుకున్నారు. ఓ దశలో సామాజిక సమీకరణాల్ని కూడా పక్కన పెట్టి మరీ పార్టీ విధేయతకే పెద్దపీట వేయటం వెనుక దీర్ఘకాలిక లక్ష్యాలు ఉన్నాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. రామచంద్రరావును రాష్ట్ర పార్టీ అధ్యక్షుణ్ణి చేయటం ద్వారా తెలంగాణలో బీసీ కార్డును నమ్ముకోవటం లేదని బీజేపీ అధిష్టానం స్పష్టంగా చెప్పేసింది. ఈటల రాజేందర్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడవుతారని పొలిటికల్ సర్కిల్స్లో బాగా ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు బీసీ కార్డు మెడలో వేసుకోలేమని బీజేపీ అధిష్టానం స్పష్టంగా మెసేజ్ ఇచ్చేసింది. 2023 అసెంబ్లీ, 2024 లోక్సభ ఎన్నికల్లో బీసీ మంత్రంతోనే దెబ్బతిన్నామని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. కాంగ్రెస్ అంటే రెడ్లు, బీఆర్ఎస్ అంటే వెలమలు కనుక బీజేపీ ఖచ్చితంగా బీసీ నినాదంతోనే వెళ్తుందని, తనకే అధ్యక్ష పదవి దక్కుతుందని ఈటల ఆశించారు. కానీ బీజేపీ అధిష్టానం అందుకు భిన్నంగా ఆలోచించింది.
పార్టీ విధేయుడిగా ముద్ర ఉన్న రామచంద్రరావుకే అధ్యక్ష పదవిని కట్టబెట్టింది. తద్వారా బీజేపీ కేవలం బీసీలపైనే ఆధారపడి నడవదని స్పష్టం చేసింది. ఏతావాతా తెలంగాణలో ప్రస్తుతానికి బీసీ కార్డును బీజేపీ పక్కన పెట్టినట్టే. ఒక ప్రత్యేకమైన వ్యూహంతోనే బీజేపీ రామచంద్రరావుకు తెలంగాణ పార్టీ అధ్యక్ష పదవిని కట్టబెట్టింది. అంతేకాదు, రాబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే వెళ్తుందని మరోసారి స్పష్టం చేసింది. ఈటల రాష్ట్ర అధ్యక్షుడైతే బీఆర్ఎస్తో బీజేపీ అధిష్టానంతో తమకు లైన్ క్లియర్ అవుతుందని ఆశించిన కొందరు నేతలకు నిరాశే మిగిలింది. ప్రధాని మోడీ ఎక్కడకు వెళ్లినా నాలుగోసారి కూడా బీజేపీదే పవర్ అన్నంత ధీమాగా మాట్లాడుతున్నారు. ఆయన ప్రభుత్వంలోని నెంబర్ 2 కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా నాలుగోసారి మోడీ సర్కారే అని చెబుతున్నారు. అసలు ఏ ప్రభుత్వమైనా రెండుసార్లు వరుసగా అధికారంలోకి రావటమే గొప్ప. భారతదేశంలో చాలా రాష్ట్రాలలో రెండుసార్లు వరుసగా నెగ్గిన ప్రభుత్వాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. అది కూడా ప్రాంతీయ పార్టీల ప్రభుత్వాలే. జాతీయ పార్టీలకు చెందిన రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ రికార్డు సాధ్యం కాదు. ఇక కేంద్రంలో అయితే ఇది చాలా కష్టమనే చెప్పాలి. కానీ వరుసగా మూడోసారి సర్కారు ఏర్పాటు చేసి రికార్డు నెలకొల్పింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. స్వతంత్ర భారతదేశంలో నెహ్రూ తర్వాత ఈ ఘనత అందుకున్నది ప్రధాని మోడీనే. ఈ తరుణంలో ఇప్పుడిక మోడీ 4.0పై చర్చ మొదలైంది.
బీజేపీ 2029లో నాలుగోసారి అధికారంలో రావాలంటే ముఖ్యంగా ఏదైతే ప్రాబ్లం ఈ మిగతా రాజకీయ పార్టీలు కాదు. ఇప్పుడు నుంచి 29కి కొత్త సెన్సస్ జరుగుతుంది, కుల సెన్సస్ జరుగుతుంది, దాని తర్వాత డీలిమిటేషన్ జరుగుతుంది, దాంతోపాటు సంఖ్య పెంచాలి పార్లమెంట్కి అని ఒక అభిప్రాయం వచ్చింది. అన్నిటికంటే ముఖ్యం 33% ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఉన్నది. ఈ అన్నీ వచ్చేటప్పటికి అమలు చేసేటప్పటికి మొత్తం పొలిటికల్ సీన్ దేశంలో మారిపోతుంది. ఇప్పుడున్న ఎలక్టర్లు, ఇప్పుడున్న ఓటర్లు ఆ నియోజకవర్గంలో ఉండరు, రాష్ట్రాలు బలం పెరిగిపోతుంది, కొన్ని కులాలు మారిపోతారు, ఎంతో మార్పు వస్తుంది ఈ 5 కారణాలకి. ఈ 5 కారణాలు ఇలాంటి డీలిమిటేషన్ ఇవన్నీ తట్టుకొని బీజేపీ సెటిల్ అవటానికి చాలా శక్తి కావాలి, చాలా కాంప్రమైజ్ కావాలి. అవన్నీ చేసుకుంటే నాలుగోసారి అధికారంలోకి రావచ్చు.
మొన్నటి ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీకి కాస్త ఎదురుగాలి వీచింది. బీజేపీ కీలకంగా ఉన్న రాష్ట్రాలలోనే తమ పట్టును కోల్పోయింది. బీజేపీకి భారీగా సీట్లు తగ్గగా విపక్షాలు బలపడ్డాయి. అతి తక్కువ మెజార్టీతో ఎన్డీఏ అధికారం చేపట్టింది. ఈ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే ప్రభుత్వం ఏర్పాటు చేసి మ్యాజిక్ ఫిగర్ని సాధిస్తుందని, మొత్తంగా దేశవ్యాప్తంగా 400 సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు కాషాయ నేతలు. అయితే ఆ అంచనాలు భారీగా తప్పాయి. అనూహ్యంగా బీజేపీ 240 స్థానాలకే పరిమితమైంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాత్రం 2029లోనూ బీజేపీదే అధికారమని ఢంకా బజాయిస్తున్నారు. అదే సమయంలో మోడీ కూడా నాలుగోసారి గెలుపుపై ధీమాగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఏకంగా 2 దశాబ్దాల పాటు దేశానికి ప్రధానిగా ఉండాలని, పాత రికార్డులు తిరగరాయాలని మోడీ గట్టి పట్టుదలగా ఉన్నారని స్పష్టమవుతోంది.
మోడీ ఈ టర్మ్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసినా మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, పండిట్ నెహ్రూ రికార్డుల్ని దాటలేరు. ఎందుకంటే ఇందిరాగాంధీ 16 ఏళ్లు, నెహ్రూ 17 ఏళ్లు దేశాన్ని పాలించారు. మోడీ వారి రికార్డు బద్దలు కొట్టాలి అంటే 2029లో కూడా ప్రధాని కావాల్సిందే. ఆ టర్మ్ కూడా పూర్తి చేస్తే ఆయన ఖచ్చితంగా నెహ్రూ ఫ్యామిలీ రికార్డుని బద్దలు కొడతారు. అలాగే దేశంలో ఏ ప్రధాని పాలించని విధంగా ఎక్కువసార్లు పాలించిన క్రెడిట్ దక్కించుకుంటారు. అంతేకాదు, సమీప భవిష్యత్తులో ఎవరూ కూడా మోడీ రికార్డుని బ్రేక్ చేయలేని స్థితికి చేరుకుంటారు. అయితే మోడీ ఆశలకు అవకాశాలు ఎంతమేరకు ఉన్నాయన్నది కూడా ఆలోచిస్తున్నారు. మోడీ ఇండియా కూటమిని పోటీ కాదు అనుకుంటున్నారా, లేక రాహుల్ గాంధీ తనకు సమవుజ్జీకారని లెక్కవేస్తున్నారా అన్న చర్చ కూడా ఉంది. మొన్నటి ఎన్నికల ఫలితాలపై బీజేపీలో పోస్టుమార్టం జరిగిందని చెప్తున్నారు. 400 సీట్ల లెక్క ఎక్కడ తప్పిందో క్లారిటీ వచ్చిందని, అందుకు తగ్గట్టుగా కార్యాచరణ రెడీ అవుతోందని కూడా అంటున్నారు. నాలుగోసారి not easy అనే విషయం అగ్రనేతలకు తెలుసని, అందుకే సవాళ్లను అధిగమించే గేమ్ ప్లాన్ రెడీ చేస్తున్నారని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. అందుకే గతానికి భిన్నంగా చాలా ముందుగానే సార్వత్రిక ఎన్నికల సన్నద్ధతను మొదలుపెట్టాలనే ఆలోచన కూడా ఉందనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు ఆఖరి అంకంలో ఉండటంతో ఇకపై ఎన్నికల వ్యూహాలు వేగం పుంజుకుంటాయనే చర్చ జరుగుతోంది. సంప్రదాయంగా బలంగా ఉన్న ఉత్తరాదిని మరోసారి కంచుకోటగా మార్చుకోవాల్సిన అవసరముందని బీజేపీ భావిస్తోంది. ఏ పరిస్థితుల్లోనూ ఉత్తరాదిన సీట్లు తగ్గకూడదనే లక్ష్యం పెట్టుకుంది. అయోధ్యలో రామాలయం, కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు లాంటి భావోద్వేగ నిర్ణయాలు కూడా వర్కౌట్ కాకపోవటం బీజేపీని అలర్ట్ చేసింది. ఎక్కువ కాలం హిందుత్వ పేరుతో రాజకీయం చేస్తామంటే కుదరదనే అవగాహన కూడా వచ్చింది. అందుకే ఎప్పటికప్పుడు సమకాలీన రాజకీయాల్ని బేరీజు వేస్తూ అన్ని అంశాలలోనూ అడ్వాంటేజ్ తీసుకునేలా ప్లాన్ చేయాలని ఫిక్స్ అయింది. ఆ కోణంలోనే దేశవ్యాప్త కులగణనను తెరపైకి తెచ్చారనే వాదన బలంగా వినిపిస్తోంది. మరి ఈ నాలుగేళ్లు బీజేపీ ఎలాంటి ఎన్నికల వ్యూహాలు రచించి అమలు చేస్తుంది అనేది ఆ పార్టీ భవిష్యత్తును నిర్ణయించనుంది. బీజేపీకి కొంతకాలంగా స్వర్ణయుగం నడుస్తోందనేది ఆ పార్టీ భావన. ఈ పీరియడ్ను వీలైనంతగా పొడిగించుకోవటానికి ప్రయత్నించాలి అనేది ఆ పార్టీ ఆలోచన. అందుకోసం సర్వశక్తులు ఒడ్డాలని, గతంలో జరిగిన పొరపాట్లు దిద్దుకోవాలని భావిస్తోంది. అందుకే ఇటీవల ఆర్ఎస్ఎస్ నేతలతో అగ్రనేతలు తరచుగా మాట్లాడుతున్నారు. పార్టీ రోజువారీ కార్యకలాపాల్లో కూడా ఆర్ఎస్ఎస్ పాత్ర క్రమంగా పెరుగుతున్న సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అధికారం కోసం పాత మిత్రుల్ని పక్కన పెట్టారనే భావనకు మంగళం పాడాలనే ఉద్దేశం బీజేపీలో బాగా కనిపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఇటీవలి పరిణామాలు కనిపిస్తున్నాయి.
మొన్నటి ఎన్నికల్లో బీజేపీకి హ్యాట్రిక్ విజయం అయితే దక్కింది. కానీ అది సంపూర్ణ విజయం కాదు అనడంలో అతిశయోక్తి లేదు.
మిత్రుల బలంతో నడుస్తున్న సర్కారే కానీ పూర్తి స్థాయిలో సొంత కాళ్లపై నిలబడ్డ ప్రభుత్వం కాదిది. పైగా అబ్కీ బార్ 400 పార్ అనుకుంటే 240 సీట్లే రావడం గురించి ఖచ్చితంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
ఇప్పటికే వరుసగా 3 సార్లు కేంద్రంలో అధికారం దక్కించుకున్న బీజేపీ నాలుగోసారి పవర్లోకి రావాలని ఉవ్విళ్లూరుతోంది. మన దేశంలో నాలుగోసారి వరుస గెలుపు అంత తేలిక కాదనే వాదన ఉన్నా మోడీకి బీజేపీకి కొన్ని సానుకూలతలు లేకపోలేదనే చర్చ జరుగుతోంది. అదే సమయంలో ప్రతికూలతల సంగతేంటనే ప్రశ్నలు లేకపోలేదు. భారత్ లాంటి దేశంలో వరుసగా రెండుసార్లు సింగిల్ పార్టీకి మెజార్టీ రావటమే పెద్ద విషయం. అలాంటిది మూడోసారి అదే ఫీట్ సాధించటం అంత తేలిక కాదు. మోడీ విషయంలోనూ అదే రుజువైంది. అబ్కీ బార్ 400 పార్ అనుకుంటే మ్యాజిక్ ఫిగర్ కంటే తక్కువ సీట్లే రావటంతో బీజేపీకి షాక్ కొట్టినంత పనైంది. అయితే ఎన్డీఏగా మ్యాజిక్ ఫిగర్ దాటడంతో కమలనాథులు ఊపిరి పీల్చుకున్నారు. కంచుకోట యూపీలో సీట్లు భారీగా తగ్గటం, ఉత్తరాదిన మోడీ చరిష్మాకు తగ్గట్టుగా సీట్లు రాకపోవటం బీజేపీని ఆలోచనలో పడేశాయి. దీంతో ఎన్డీఏలో తొలిసారిగా మిత్రపక్షాల గొంతు పెరిగింది. వరుసగా మూడోసారి మోడీ ప్రధాని కాగలిగినా గతంలో మాదిరిగా తిరుగులేని అధికారం అయితే దక్కలేదు. భారత్లో వరుసగా 3 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం చిన్న విషయమేం కాదు, నిజమే. కానీ నాలుగోసారి అధికారమనే ఆలోచన చేయటం కూడా చాలా కష్టం. ఇప్పుడు ఆ ఫీట్ కూడా సాధించాలని బీజేపీ భావిస్తోంది. అందుకోసం మోడీ చరిష్మా సరిపోతుందని అనుకుంటోంది. కానీ కేవలం మోడీ చరిష్మాతోనే నాలుగోసారి అధికారం దక్కుతుందని ఖచ్చితంగా చెప్పలేం. అసలు ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయముంది. అంతవరకు మోడీ చరిష్మాను కాపాడుకోవటం కూడా కష్టమైన పనే. దీనికి తోడుగా బీజేపీ దృష్టి పెట్టాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థ విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాలి. కులగణనను జాగ్రత్తగా డీల్ చేయాలి. ఆపరేషన్ సింధూర్ ఆగిపోవటంతో వచ్చిన అసంతృప్తిని ఏదో రకంగా చల్లార్చాలి. గ్లోబల్గా భారత్ పొజిషన్ను ఇలాగే మెయింటైన్ చేయాలి. కూటమి సర్కార్ అనుకున్నంత సాఫీగా నడవదనే విశ్లేషకుల అంచనాలు తప్పని మోడీ ఇప్పటికే రుజువు చేశారు. మిగతా 4 ఏళ్లు కూడా ఇదే టెంపో కొనసాగించాలి. మొత్తం మీద గత 11 ఏళ్లలో ఏం సాధించాం అనే విషయం కంటే రాబోయే 4 ఏళ్లు ఎంత సమర్థంగా డీల్ చేశామనేది అటు వ్యక్తిగతంగా మోడీకి, ఇటు పార్టీ పరంగా బీజేపీకి కీలకం. ఈలోగా పార్టీ పరంగా కొన్ని బలహీనతల్ని కూడా బలాలుగా మార్చుకోవాలి. ముఖ్యంగా ఉత్తరాదిని మళ్లీ కంచుకోటగా మార్చుకోవాలి. దక్షిణాదిన కూడా వీలైనన్ని ఎక్కువ సీట్లు తెచ్చుకోగలగాలి. ఈ పరీక్షా సమయం గట్టెక్కితే మోడీ మరోసారి రేర్ ఫీట్ సాధిస్తారని అనుకోవచ్చు. బీజేపీకి కూడా పార్టీగా అది ప్లస్ అవుతుంది. దక్షిణాదిన పార్టీ బలపడాలంటే బీజేపీ వినూత్న వ్యూహాలనుసరించాలి. ఇక్కడ హిందుత్వ ముద్రతో పని కాదని ఇప్పటికే తేలిపోయింది. కాబట్టి ఇకనైనా బీజేపీ తనను తాను కొత్తగా పరిచయం చేసుకోవాలి. బీజేపీ మారిందనే భావన దక్షిణాది ప్రజలకు కలిగేలా ప్రవర్తించాలి. అందుకోసం రాష్ట్రానికి తగ్గట్టుగా వ్యూహరచన చేయాలి. మొన్నటి ఎన్నికల్లో దక్షిణాదిన సీట్లు పెరిగినా అనుకున్నన్ని అయితే రాలేదు. ఈసారైనా ఆ టార్గెట్ రీచ్ కావటానికి గట్టిగా ప్రయత్నించాలి.
ఇందుకోసం కొన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ వ్యూహాల్ని కూడా స్టడీ చేయాలి. దక్షిణాది ప్రజల నాడిని మొదట్నుంచి కాంగ్రెస్ బాగా పట్టుకుంది. ఆ పార్టీకి అదెలా సాధ్యమైందో బీజేపీ ఇప్పటికైనా తెలుసుకోవాలి. లేకపోతే దేశంలో ఎన్నిసార్లు అధికారం వచ్చినా ఉత్తరాది పార్టీగానే మిగిలిపోయే ప్రమాదం లేకపోలేదని గుర్తించాలి. బీజేపీకి దక్షిణాదిన సరైన స్థాయిలో ప్రాతినిధ్యం లేకపోవటం కారణంగానే ఇక్కడి ప్రజల్లో కేంద్రం తీసుకునే నిర్ణయాలపై అనుమానాలు వస్తున్నాయని గ్రహించాలి. నిజానికి గతంలో కంటే ఇప్పుడు బీజేపీకి దక్షిణాదిలో మెరుగైన అవకాశాలున్నాయి. కానీ వ్యూహాత్మక తప్పిదాలు, స్థానిక నేతల పనితీరు కారణంగా అనుకున్న ఫలితాలు రావటం లేదని అగ్రనేతలు కూడా కొంతవరకు గ్రహించారు. కానీ అందుకు తగ్గట్టుగా చర్యలు మాత్రం తీసుకోవటం లేదనే భావన కార్యకర్తల్లో ఉంది. కొన్ని రాష్ట్రాలలో కారణాలు ఏవైనా చురుగ్గా పనిచేసే నేతల్ని అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించటం కూడా తప్పుడు సంకేతాలు పంపుతుంది అనటంలో సందేహం లేదు. ఇకనైనా అలాంటి విషయాల్లో జాగ్రత్త పడాలి. అసలు దక్షిణాది విషయంలో బీజేపీకి స్పష్టమైన రాజకీయ వ్యూహం లేదనే ఫిర్యాదు ఎప్పట్నుంచో ఉంది. గాలివాటు రాజకీయమే తప్ప ఒక స్థిరమైన లక్ష్యం, సంకల్పం కరవయ్యాయని దక్షిణాది కేడర్లోనూ ఆవేదన ఉంది. ఈ కారణంగానే ఒక్కోసారి పార్టీకి ఊపు వచ్చినా అది చప్పున చల్లారిపోతోందని అంటున్నారు. కూడా దీనికి తోడు పార్టీ పరంగా కూడా దక్షిణాది కంటే ఉత్తరాది మీదే ఎక్కువ ఫోకస్ పెడతారనే భావన కూడా లేకపోలేదు. మొదట బీజేపీలో అంతర్గతంగా ఉన్న ఇలాంటి భావనల్ని తొలగించటం చాలా అవసరం. కార్యకర్తలందరూ ఒక్కటే అనే సందేశం బలంగా వెళ్లాలి. ఆచరణలోనూ అది కనిపించాలి. ఇటీవల అగ్రనేతలు దక్షిణాది టూర్లు పెంచినా అవి సరిపోవని మరింతగా దృష్టి సారించాలని కార్యకర్తలు కోరుకుంటున్నారు. పైగా ఎన్నికల సమయంలో ఎక్కువ పర్యటనలు ఉంటున్నాయని, దీని కారణంగా పార్టీలో సమస్యలపై పూర్తిస్థాయిలో దృష్టి సారించే అవకాశం చిక్కటం లేదని గుర్తు చేస్తున్నారు. సాధారణ సమయాలలోనూ వీలైనప్పుడల్లా దక్షిణాదికి వచ్చి ఇక్కడి పార్టీపై గట్టిగా ఫోకస్ పెడితే గాని బీజేపీ ఫేట్ మారే ఛాన్స్ లేదని అంటున్నారు. ఉత్తరాదిలో కొన్ని సీట్లు బీజేపీ సీట్లుగా ముద్రపడ్డాయి. అలాగే దక్షిణాదిలోనూ కొన్ని నియోజకవర్గాలను కంచుకోటలుగా మార్చుకోవాలనే ఆలోచన కూడా పార్టీలో ఉంది. అందుకోసం బలమైన నేతల్ని తయారు చేసుకోవాలి. ఉన్న నేతల్ని బాగా ప్రోత్సహించాలి. అవసరమైతే ప్రయోగాత్మకంగా దక్షిణాది నేతలకు జాతీయ స్థాయిలో కీలక బాధ్యతలు అప్పగించి ఇక్కడి కేడర్లో కొత్త ఉత్సాహం నింపాలి. ఆ దిశగా ఇప్పటికే కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నా అవి మరింత పెరగాల్సిన అవసరం చాలా ఉంది. ఇక ఉత్తరాది విషయానికొస్తే అక్కడ పార్టీలో కాంగ్రెస్ కల్చర్ కొత్తగా పురుడు పోసుకుంటోంది. బీజేపీలో ఎప్పుడూ లేని విధంగా గ్రూపుల రగడ కనిపిస్తోంది. బహిరంగంగా కత్తులు దూసుకోకపోయినా సైలెంట్గా ఎన్నికల సమయంలో ఒకరినొకరు దెబ్బతీసుకోవటమే మొన్నటి ఎన్నికల్లో పార్టీ పుట్టిముంచిందని ఆలస్యంగా తెలిసింది. ఇలాంటి విభేదాల విషయంలో ఇప్పటికైనా జాగ్రత్త పడకపోతే మరోసారి షాక్ తప్పదని కూడా కేడర్ హెచ్చరిస్తోంది. మనదే గెలుపనే ధీమా ఉండటం మంచిదే, కాని అందుకు తగ్గట్టుగా సన్నద్ధతగా కూడా ఉండాలని హితవు చెబుతున్నారు. ఆత్మవిశ్వాసం అతి విశ్వాసంగా మారకుండా అప్రమత్తంగా ఉండాలంటున్నారు.
ఇక్కడ బీజేపీ ఏం చేసింది, ఏం చేయలేదు అనే దానికంటే వరుసగా నాలుగోసారి ఎలాంటి మార్పు కోరకుండా ప్రజలు ఎన్నుకుంటారా అనే చర్చ అయితే జరుగుతోంది.
అలా ఓటర్లలో మార్పు భావన రాకుండా చేయాలంటే బీజేపీ కొన్ని సవాళ్లు అధిగమించాల్సి ఉంది. నాలుగోసారి అధికారంపై ఖచ్చితంగా చెప్పలేమన్న గడ్కరీ సరదా వ్యాఖ్యల్ని కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది.
దేశంలో బీజేపీ సర్కారొచ్చాక కొన్ని మార్పులొచ్చాయి. దీన్నెవరూ కాదనలేరు. అదే సమయంలో కొన్ని రంగాలలో అనుకున్నంతగా పనితీరు లేదనే పెదవి విరుపులు ఉన్నాయి. ఏ పార్టీ కూడా ఎక్కువ కాలం ప్రజల్ని మభ్యపెట్టడం కుదరదు. అధికారంలో ఉన్న సమయం పెరిగిన కొద్దీ ఇంకా ఏమీ చేయలేదనే ధోరణి ఓటర్లలో పెరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ పోకడలు రాకుండా చూసుకోవటమే అధికార పార్టీకి అతిపెద్ద సవాలవుతుంది. నిజానికి అధికారంలో ఉన్న పార్టీలు తొలిసారి ఎన్నికల్లో మాత్రమే ప్రధాన ప్రత్యర్థితో పోటీ పడతాయని, కానీ 2, 3, 4ోసారి జరిగే ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేకతే అసలు పోటీ అనే సంగతి రాజకీయ పండితులు ఎప్పుడో చెప్పారు. బీజేపీకి అదే సూత్రం వర్తిస్తుందని చెప్పటానికి సందేహించాల్సిన పనిలేదు. ప్రభుత్వ వ్యతిరేకతను జాగ్రత్తగా హ్యాండిల్ చేయటం మీదే గెలుపు అవకాశాలు ఆధారపడి ఉంటాయి.
2024 ఎన్నికల్లో బీజేపీ స్వంతంగా మెజారిటీ కోల్పోయి తెలుగుదేశం, జేడీయూ వంటి మిత్ర పార్టీల మద్దతు మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాల్సిన పరిస్థితి ఏర్పడిన తర్వాత ఏమన్నా పుంజుకుందా? తొందరలో చాలా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అంతకుముందు జమిలీ ఎన్నికలు లాంటివి కూడా మనం విన్నాము. ఇప్పుడు బీహార్ ఎన్నికలు వెంటనే అక్టోబర్లో అలా రావాలి. తర్వాత బెంగాల్ ఎన్నికలు, తమిళనాడు ఎన్నికలు, కేరళ ఎన్నికలు, ఇవన్నీ కూడా బీజేపీకి సొంతంగా ఒక గుజరాత్ మినహాయిస్తే మిగిలినవి వాళ్ళ రాష్ట్రాలు కాదు, అనేక చోట్ల ఎదురుగాలి ఉండేటటువంటి పరిస్థితి.
ఇక్కడ బీజేపీ విషయంలో ప్రభుత్వ వ్యతిరేకత బయటకు కనిపించడం లేదు. కానీ అండర్ కరెంట్లా ఉండి మొన్నటి ఎన్నికల్లో తన పాత్ర తాను పోషించింది. ఈ సైలెంట్ కిల్లింగ్ ఓట్లే చాలా నియోజకవర్గాల్లో కాషాయ పార్టీని గెలుపుకు దూరం చేశాయి. ఈసారి అలా కాకుండా వ్యూహం మార్చాలని బీజేపీ డిసైడ్ అయింది. ప్రభుత్వ వ్యతిరేకతను మూలాల నుంచి దెబ్బతీయాలనే ఆలోచనతో ఉంది. కుదిరితే సమస్యలు పరిష్కరించటం, లేకపోతే వాటిని అడ్రస్ చేసే ప్రయత్నం చేయటంతో యాంటీ ఇంకంబెన్సీని అధిగమించడం సాధ్యమేనని ఆ పార్టీ నమ్ముతోంది. దీనికి తోడు స్థిరమైన ప్రభుత్వం, బలమైన ప్రధాని ఉంటే దేశానికి ఇప్పటిదాకా ఏం మేలు జరిగింది, ఇక ముందు ఏం జరగబోతోందనే క్యాంపెయిన్ను బలంగా చేపడుతోంది. అలాగే ప్రతిపక్ష నేతల్లో సమర్థులు ఎవరూ లేరనే అంశాన్ని కూడా బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్తోంది. ఏ అవకాశం చిక్కినా బీజేపీ సర్కారు సాధించిన ఘనతల్ని విస్తృతంగా ప్రచారం చేసుకుంటోంది. అలాగే ప్రతిపక్షాలు ఎక్కడ దొరికినా వదలకుండా వాటి పాత తప్పుల చిట్టాను తవ్వి మరీ ప్రజల ముందు పెడుతోంది. ఈ ద్విముఖ వ్యూహం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని బీజేపీ నమ్మకంగా ఉంది. బీజేపీకి బలాలున్నాయనటంలో సందేహం లేదు. కేంద్రంలో బీజేపీ హయాంలో అవినీతి మాట వినపడలేదు. అలాగే దేశ రక్షణ విషయంలో రాజీలేని ధోరణి ప్రకటితమైంది. కల్లోలిత ప్రాంతాలు మినహా మిగతా దేశంలో ఎక్కడా చెప్పుకోదగ్గ ఉగ్రదాడులు జరగలేదు. ఇక ఎలక్షనీరింగ్ విషయానికొస్తే మోడీ బీజేపీకే కాదు, అన్ని రాజకీయ పార్టీలకు కొత్త పాఠాలు నేర్పారు. చాణక్య నీతిని ఔపోసన పట్టిన మోడీ కుదిరినంత వరకు దాన్ని అమలు చేయటానికి ప్రయత్నించారు. కానీ దేశంలో సంక్లిష్ట రాజకీయాల్లో ఎన్ని ప్లాన్లు వేసినా అన్నీ అనుకున్నట్టుగా జరగాలని ఏం లేదు.
అప్పటికే మోడీ ప్లాన్స్ ఎక్కువ భాగం సక్సెస్ అయినా కొన్ని రివర్స్ అయ్యాయి. ప్రస్తుతం బీజేపీకి సీట్లు తగ్గటం కంటే కాంగ్రెస్ బలం పుంజుకోవటం ఎక్కువ ప్రమాదమనే భావన కూడా ఉంది. కాంగ్రెస్ 40 సీట్ల నుంచి 99 సీట్ల దాకా వచ్చింది. మరికొన్ని సీట్లు గెలిచి 150 దగ్గరకు వచ్చిందంటే ఇండియా కూటమి సర్కార్ రాదనే గ్యారంటీ ఏమీ లేదు. కాంగ్రెస్ ముక్త్ భారత్ లక్ష్యంగా కదిలిన కమలనాథులకు ఆ పరిణామం మింగుడు పడనిదే అవుతుంది అనటంలో సందేహం లేదు. 2014 ఎన్నికల్లో మోడీ కొత్త శక్తిగా జాతీయ రాజకీయ యవనికపైకొచ్చారు. ఆ ఉత్సాహంతో బీజేపీ క్యాడర్ పనిచేశారు. 2019 ఎన్నికల్లో సర్జికల్ స్ట్రైక్స్ ఇచ్చిన ఊపు క్యాడర్తో బ్రహ్మాండంగా పనిచేయించింది. కానీ 2024కు వచ్చేసరికి అలాంటి డ్రైవింగ్ ఫోర్స్ లేని లోటు స్పష్టంగా కనిపించింది. మరి రాబోయే ఎన్నికలకైనా ఓ గేమ్ చేంజింగ్ ఇష్యూను తెరపైకి తెస్తారా? క్యాడర్ను మరింత యాక్టివేట్ చేసే ఏ పని చేస్తారు అనేదే బీజేపీకి తురుపుముక్క కాబోతోంది అనటంలో సందేహం లేదు. ఇప్పుడు బీజేపీకి ఎన్నికల వ్యూహాలలోనూ ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే సమయం గడిచే కొద్దీ ప్రతిపక్షాలకు బీజేపీ ఎన్నికల వ్యూహాలపై అవగాహన పెరుగుతోంది. దీంతో ఎప్పటికప్పుడు కొత్త వ్యూహాల అవసరం ఏర్పడుతోంది. ఇప్పటివరకు విజయవంతమైన వ్యూహాల్ని కూడా పక్కన పెట్టి కొత్త ప్రయోగాలు చేయాల్సిన ఆవశ్యకత వస్తోంది. దీంతో అగ్రనేతలకు మరింత మేధోమథనం చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతోంది. ఈ విషయంలోనూ ఆర్ఎస్ఎస్ సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. కొన్ని రాష్ట్రాలలో అయితే బీజేపీకి తిరుగులేని బలమైన బూత్ మేనేజ్మెంట్ను కూడా కొన్ని ప్రాంతీయ పార్టీలు ఔపోసన పట్టాయి. అలాంటి చోట్ల గెలుపు మాట వినటం కష్టమైపోతోంది. కొన్ని ప్రాంతాల్లో శక్తికి మించి కష్టపడాల్సి రావటం, మిగతా చోట్ల ఎన్నికల సన్నద్ధత పోల్ మేనేజ్మెంట్పై ప్రభావం చూపిస్తోంది. బీజేపీ బలాలను ఎలాగో ఏమీ చేయలేం కాబట్టి ఆ పార్టీ బలహీనతలపై గట్టిగా కొడదామని కొన్ని ప్రతిపక్షాలు ఆలోచిస్తున్నాయి. వాటి ఆలోచనా ధోరణికి ఆదిలోనే అడ్డుకట్ట వేయకపోతే తీరా ఎన్నికలు ముంచుకొచ్చాక సవాళ్లు కఠినతరం కావచ్చు. ఇలా రాజకీయ, పాలనాపరమైన, ఎన్నికల, సామాజిక వ్యూహాలన్నింటినీ జాగ్రత్తగా రచించుకుంటూ సార్వత్రిక ఎన్నికల నాటికి సరైన వ్యూహాల మేళవింపుతో రేర్ ఫీట్ కొట్టాలని బీజేపీ భావిస్తోంది. మరి ఈ ప్రక్రియలో ఎంతవరకు విజయం సాధిస్తారు అనేది వేచి చూడాల్సిన అంశం. దేశవ్యాప్తంగా బీజేపీకి ఉన్న సానుకూలతను కాపాడుకోవటం ఓ టాస్క్, వ్యతిరేకత ఉన్న ప్రాంతాల్ని అనుకూలంగా మార్చుకోవటం మరో పెద్ద టాస్క్. ఇక దక్షిణాదిన ఉన్న కొన్ని ఓట్లను జాగ్రత్తగా గంపగుత్తలా పడేలా చూసుకోవటం ఇంకా కష్టతరమైన టాస్క్. అలాగే పార్టీలో అంతర్గత, సంస్థాగత సమస్యలు పరిష్కరించుకోవటం అన్నింటికంటే కీలకమైన టాస్క్. బీజేపీలో టాస్క్ మాస్టర్స్కు లోటేం లేదు. మరి ఏ టాస్క్ ఎవరికి అప్పగిస్తారు, వారు ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది 2029 సార్వత్రిక ఎన్నికలు తేల్చే అవకాశముంది. అగ్రనాయకత్వంపై క్యాడర్లో ఉన్న అపోహలు తొలగించుకోవటం అత్యవసరం. అలాగే కొన్ని రాష్ట్రాల యూనిట్స్తో ఢిల్లీకి ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ను కూడా వీలైనంత త్వరగా పూడ్చుకోవాలి. ఏ చిన్న విషయాన్ని తేలికగా తీసుకోవటానికి లేదు. బీజేపీ ముందున్నది కఠినమైన లక్ష్యం. అది సాధించే మార్గంలో సవాళ్లు కాస్త క్లిష్టంగానే ఉంటాయి. వాటిని సమర్థవంతంగా అధిగమిస్తేనే అంతిమ గెలుపు సాధ్యమవుతుంది.
ఈ 4 ఏళ్లు ఒకే లక్ష్యంతో, ఒకే ఆలోచనతో, బలమైన సంకల్పంతో పనిచేయాల్సిన అవసరమైతే చాలా కనిపిస్తోంది. బీజేపీ ఎలాంటి రాజకీయ ఎత్తులతో ప్రత్యర్థుల్ని ఎదుర్కొంటుంది అనేది అసలు సిసలు గేమ్ చేంజర్ కాబోతోందనేది పోల్ పండిట్ల అంచనా.